రాష్ట్ర ప్రభుత్వం ధరణి సమస్య కానీ, లేకపోతే ఇప్పుడు ఎన్క్రోచ్మెంట్ ఈ సమస్య ఏదైనా కూడా నిధులు ఖర్చు పెట్టే విషయం అయితేనేమో ముందుకు పోతలేరు, హడావుడి చేసిన దాంట్లో ముందుకు పోతున్నారు. అంటే కేంద్రం నిధులు ఇచ్చిన దానికి కూడా అదే పని చేస్తున్నారని చెప్తున్నారు. అంటే దీని మీద మీరు ప్రత్యేకంగా పార్టీగా ఏమైనా కార్యక్రమం తీసుకునే అవకాశం ఉందా? అంటే ఆందోళన.
అంటే జనరల్గా ఒక ప్రభుత్వం కొలువు తిరిగిన తర్వాత కొంత టైం ఇవ్వాలి దానికి, దేనికైనా కూడా. వాళ్ళకి వేసిన నిర్ణయం వస్తుంది అంటారు, దేనికైనా 9 నెలలు గడిచిపోయింది. 9 నెలలు గడిచిపోయినప్పటికీ కూడా వాళ్ళు ఇచ్చిన హామీలు నాకంటే ఎక్కువ మీకెరక, రాసి రాసి మీ కాగితాలన్నీ పోయినాయి కాబట్టి. నాకు తెలిసి ఈ దేశంలో ఒక పాత పార్టీగా ఉండి అనుభవం కలిగినటువంటి పార్టీ, దేశాన్ని పాలించిన పార్టీ, రాష్ట్రాన్ని 40 సంవత్సరాల పైబడి పాలించిన పార్టీ గిన్ని రకాల హామీలు అయితే ఇప్పుడు ఏదో మీకు తెలుసు. కానీ ఇచ్చిన హామీలలో ఒక్క బస్సులలో ఉచిత ప్రయాణం తప్ప, ఆ బస్సులో కూడా ఇప్పుడు మీకు తెలుస్తూ ఉంది, ఏదైనా ఒక్కటైనా అమలైందా చెప్పండి? అంటే వాళ్ళ దగ్గర ఏం లేదు, దొరదాలు తప్ప. నేను చాలాసార్లు చెప్పినప్పుడు ఈ హామీలు ఇస్తున్నప్పుడు చెప్పిన, ఇది మహిళా డిక్లరేషను, ఇది యువ డిక్లరేషను, ఇది విద్యార్థి డిక్లరేషను, ఇది రైతు డిక్లరేషన్ అని చెప్పి చేసింది. మేము ఒక్కొక్క డిక్లరేషన్కి ఒక కాడ సోనియా గాంధీ గారు వచ్చిండ్రు, ఒక కాడ రాహుల్ గాంధీ గారు వచ్చిండ్రు, ప్రియాంక గాంధీ గారు వచ్చిండ్రు, వాళ్ళు నేషనల్ ప్రెసిడెంట్ గారు వచ్చిండ్రు, మీకు తెలుసు. కానీ నేను అప్పుడే అన్నా, మరి ఇదంతా దివాళా తీసిందని చెప్పి మొన్నదాకా మీరు మాట్లాడిన సభలో తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అంతా కూడా దివాళా తీసిందని చెప్తున్నారు, అప్పుల పాలైందని చెప్తున్నారు. మరి అప్పుల పాలైన దివాళా తీసినటువంటి ఈ రాష్ట్రంలో మీరు అధికారంకి వస్తే ఎట్లా అల్లావుద్దీన్ అద్భుతం దీపం లెక్క చేస్తారని చెప్పి మేము అడిగాము. మీకేమెరక అన్నారు, బుల్డోజ్ చేసిండ్రు, ఇచ్చిండ్రు. నాకు తెలిసి మేము అన్నాం, అన్నీ పక్కన పెట్టి ఒక్క రైతు రుణమాఫీ విషయంలోనే నాకంటే ఎక్కువ మీకు అనుభవం ఉంటుంది, నాకంటే ఎక్కువ మీకు సమాచారం ఉంటుంది. ఎన్ని బ్యాంకుల ప్రకారంగా, బ్యాంకుల రికార్డుల ప్రకారంగా, వాళ్ళ లెక్కల ప్రకారంగా 72 లక్షల మంది ఫార్మర్. క్రాప్ లోన్సే కాకుండా మీకు తెలుసు, కొన్ని బాయిలు కొనుక్కోవడానికి లోన్లు ఇస్తారు వాళ్ళు, మోటార్లు కొనుక్కోవడానికి లోన్ ఇస్తారు వాళ్ళు, పైప్ లైన్ వేసుకోవడానికి లోన్ ఇస్తారు, భూమి చదువు చేసుకోవడానికి లోన్ ఇస్తారు, వ్యవసాయాలు అనేక రకాలు ఉంటాయి మీకు తెలుసు. 72 లక్షల మంది రైతులు అని చెప్పి వాళ్ళు చెప్పారు. ఈ ప్రభుత్వం అంటే వీళ్ళు ఎన్నికల ముందు వీళ్ళు చెప్పిన 63 లక్షల మంది చెప్పిండ్రు. నాకు తెలిసి revanth reddy గారు 63 లక్షల మంది, ఇంకేమైనా రైతులారా మీరు రుణం తీసుకోకపోతే మీరు తక్షణమే బ్యాంకు ఓన్లీ రుణం తీసుకోండి అని కూడా చెప్పిండు. మీకు ఐడియా ఉండాలి. 2 లక్షలు ఇట్లా వస్తేనే శాంక్షన్ చేస్తే ఇస్తేనే అని చెప్పిండు. అంటే వాళ్ళ పని విధానం చెప్తున్నా. వాళ్ళకు అన్ని స్కీముల కంటే కూడా ఈ స్కీమ్ చాలా ఇంపార్టెంట్ స్కీమ్ అని డిక్లేర్ చేసిండ్రు. లాస్ట్కి ఏమైంది, 63 లక్షలు పోయింది, 48 లక్షలు అయింది, 45 లక్షలు పోయింది, 34 లక్షలు అయింది, తర్వాత 31,000 పోయింది. ఇలా చివరికి ఇచ్చి 10,000 కోట్లు వాళ్ళు లెక్క చెప్తున్నది. ఇది నిజమాబద్ధమా కూడా క్రాస్ చెక్ చేయడం లేడు. ఎక్కడైనా మొన్న రుణమాఫీ కాదని చెప్పి మేడ్చల్ ఎంపీడీ ఆఫీసులో ఒక రైతు వేసుకొని చచ్చిపోయింది.
అట్లా మీరు అంటున్నట్టుగా చివరికి డబ్బులు ఖర్చు లేనటువంటిది ధరణి కదా మీరు అంటున్నారు. అంటే ఏ డబ్బులు ఖర్చు లేనటువంటి ధరణి ఇంప్లిమెంట్ చేయాలి. గతంలో వీళ్ళు ఏం చెప్పిండ్రు, మేము రాగానే ధరణి రద్దు చేస్తామని చెప్పిండ్రు. రద్దు చేసినట్టు చేసి వీళ్ళు కనీసం అన్ని గతంలో ఉన్నటువంటి అన్ని కూడా రెస్టోర్ చేస్తామని చెప్పిండ్రు. 9 నెలలు అయింది, ఇప్పుడు కూడా కాలేదు. అంటే అర్థం ఏంటంటే వాళ్ళకు నాకంటే ఎక్కువ మీరు చూస్తున్నారు, వాళ్ళకి రాష్ట్రం, రాష్ట్ర ప్రజలు హామీల కంటే కూడా ఇక మళ్ళీ ఉంటవో ఉండవో, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలనేటువంటి ఫిలాసఫీ తప్ప స్కీమ్ తప్ప ఇంకో స్కీమ్ లేదు వాళ్ళ దగ్గర. ఎవరికి వాళ్ళే ఏమైనా తెలియదు. మీరు చెప్పండి, కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ ఉందా? మనం మీరు అన్నారు కూలగొట్టే దాని మీద ఉన్న శ్రద్ధ అని చెప్పి. నిజంగా కూడా నేను చాలా విషయాలు దీని మీద మాట్లాడి ఉన్నాను, మీకు అంత సమాచారం వచ్చి ఉంటుంది. కూలగొట్టారు కూడా పద్ధతి ఉంటుంది, డెమోక్రసీ కదా, డెమోక్రసీ కదా. ఓ నోటీసులు ఇవ్వాలి, చెప్పాలి, గిందు కూలగొడతామని చెప్పి వచ్చేయాలి. ఉరి శిక్ష వేసే, ఉరి తీసే ముందు కూడా కనీసం అడుగుతాం మీ చివరి కోరికని, దీనికి అది కూడా లేదు. అందువల్ల దీనికి ఏదో ఆయన ఏమనుకుందంటే ఏదో హీరో వర్షిప్ తెచ్చుకోవాలని చెప్పి అనుకుంటుండు. ప్రజలు ఇప్పుడు సపోర్ట్ చేస్తలేరు, ఎందుకంటే అధికారం ఆయన దగ్గర ఉంది కాబట్టి సపోర్ట్ చేస్తలేరు. కానీ సందర్భం అయితే కేసీఆర్ కూడా గట్టిగా అనుకున్నాడు, ప్రజలంతా నాగంటూ అంతా పిచ్చోళ్ళు, రాతలు రాసుకుంటారు, టీవీలో చెప్పించుకుంటారు, ఇట్లే మొరుగుతారు, ఏమి పోతాడో కుక్కల మీద మొరుగుతున్నా అని చెప్పాడు. కానీ ఏమైంది లాస్ట్కి వీళ్ళకు కూడా ఇక్కడ కూడా రేపు రేపు revanth reddy సర్కార్ డబ్బులతోటి మీడియాను మేనేజ్ చేసి లేకపోతే ఇంకోటి మేనేజ్ చేసి చేస్తుండొచ్చు. కానీ మీరు కిందికెళ్ళి పంపితే కూడా రారు, గుర్తుపెట్టుకోండి. కొన్ని పత్రికలు కొన్ని రాయని కూడా రారు, చేయొచ్చు. కానీ ప్రజాక్షేత్రం నుంచి తప్పించుకునేటువంటి సత్తా లేదు. ఒక్క మాట చెప్పాలంటే మీరు అడిగిన దానికి అన్ని రంగాల్లో ఇచ్చిన హామీలు అమలు చేయకుండా విఫలమైనటువంటి, అతి తక్కువ కాలంలో విఫలమైనటువంటి ప్రభుత్వం ఏదంటే revanth reddy ప్రభుత్వం. కేసీఆర్ ఎలిసిపోవడానికి, కేసీఆర్ అబాస్పాలు కావడానికి, కేసీఆర్ గురించి తిరగడానికి 6 ఏళ్ళు పట్టింది. 2018 రెండవసారి ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత ఇద్దరే ఇద్దరు ప్రమాణ స్వీకారం చేసిండ్రు, కేసీఆర్ గారును మా మహమూద్ అలీ గారు. 3 నెలల కాలం పాటు క్యాబినెట్ లేదు. గప్పుడే అర్థమైపోయింది, ఓహో అహంకారం పెరిగిపోయిందని. ఇక తదుపరి ఆయనకి ఇక అద్దు పద్దు లేదు, అన్నీ చేసేసింది. ఇక రెండోసారి వచ్చింది. అట్లే ఈయన మాత్రం ఆయన బాధ్యత చెప్తున్నారు, అమెరికాలో ఇక్కడ స్టేట్మెంట్ ఇచ్చినట్టుంది, అబద్ధాలు ఆడే వాళ్ళనే ప్రజలు నచ్చరు, అమలు కాని హామీలు ఇచ్చిన వాళ్ళనే ఇష్టపడతారు. ఇక ఆయన ఆ మాట చెప్పిన తర్వాత ఇంకేముంటుంది అంటే తెలంగాణ ప్రజలు గట్లాటని చెప్తూనే చెప్పిండాను. ఇక మనం ఎందుకున్నాం, మన కర్మ మనం ఏం చేస్తాం చెప్పండి. కుదిరే కుదిరి నల్గొండ అంత ఏదే ఎత్తురి ఏం చేస్తారు?